జమ్మూ కాశ్మీర్ సరిహద్దు వద్ద నుండి ప్రవేశించి భారత్లో అటాక్ ప్లాన్ చేసిన పాకిస్తాన్ తీవ్రవాదులకు భారత్ సైన్యం సరైన సమాధానమిచ్చింది. బండిపోర జిల్లాలోని గురేజ్ సెక్టార్లో లైన్ ఆఫ్ కంట్రోల్ నుండి చొరబడ్డానికి ప్రయత్నించిన ఇద్దరు పాక్ ఉగ్రవాదులను భారత్ సైన్యం అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసింది. విదేశీ శిక్షణ పొందిన ఉగ్రవాదులు తెల్లవారుజామున గురేజ్ సెక్టార్లోని అడవుల ద్వారా చొరబడేందుకు ప్రయత్నం చేశారు. ఆర్మీ రాడర్లు, పహారా దళాలు అనుమానాస్పద కదలికలను గుర్తించాయి. వెంటనే సైన్యం ప్రత్యేక దళాలు రంగంలోకి దిగి ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. సుమారు 2 గంటల పాటు ఈ కాల్పులు జరిగాయి. ఉగ్రవాదుల దగ్గర నుండి ఆధునిక ఆయుధాలు కూడా ఉన్నాయి. వారికి ఆ ఆయుధాలు ఎక్కడి నుంచి అందిస్తున్నారో కూడా భారత్ ప్రభుత్వం తెలుసుకునే ప్రయత్నం చేసింది. భారత్లో మరో విధ్వంసానికి ప్రయత్నించిన పాక్ ఉగ్రవాదులను కనీసం భారత్లో అడుగు పెట్టనీయకుండా అక్కడికక్కడే హతమార్చి మన ప్రాణాలకు తమ ప్రాణాలు అడ్డువేశారు.